భగవద్గీతను అనుసరిస్తే ప్రధానమంత్రి నరేంద్రమోదీలా అవుతారని రాష్ట్ర మంత్రి టీజీ భరత్ అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో కర్నూలులోని ఇండస్ పాఠశాల విద్యార్థులకు భగవద్గీత పుస్తకాలను మంత్రి చేతుల మీదుగా అందించారు. కర్నూలు జిల్లాలోని విద్యార్థులందరికీ భగవద్గీత అందించడం సంతోషంగా ఉందని మంత్రి తెలిపారు. విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో, ఆధ్యాత్మిక రంగాల్లో ప్రావీణ్యం సంపాదించాలని మంత్రి కోరారు. తిరుపతి తిరుమల దేవస్థానం నుంచి కర్నూలు జిల్లాకు 2 లక్షల పుస్తకాలు వచ్చాయని హిందూ ధర్మ ప్రచార పరిషత్ ప్రతినిధి తెలిపారు.
అందరికీ నమస్కరిస్తూ, శ్రీకృష్ణ పరమాత్మ నమస్కరిస్తూ, తండ్రి గాడల్లో అయినటువంటి మిస్టర్ భరత్ గారికి, అదేవిధంగా మన రిటైర్డ్ కలెక్టర్ గారు వారు ఉన్నప్పుడు నేను ఇంత చక్కగా పిల్లల్లో నేర్పిస్తూ ఇంత చక్కటి ప్రోగ్రాం పెట్టినటువంటి ఈ యొక్క కరెస్పాండెంట్ శ్రీ రాజశేఖర్ గారికి, వారి ఫ్యామిలీకి, ఇప్పుడు మన కలెక్టర్ గారు, రిటైర్డ్ కలెక్టర్ గారు, పెద్దలు.
మాంటిసోరి విద్యానగర్లో మొట్టమొదటి విద్యార్థిని.
तस्य वसो हरे जायते सत्फलं। हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण हरे कृष्ण कृष्ण कृष्ण। अच्युतं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरिं श्रीधरं।
ఓకేనా అన్న? Okay sir.
Govinda हे राम नारायण श्रीपते वासुदेवाजिता श्रीहिते अच्युतानन्द हे माधवा दोक्षजं श्रीधरं माधवं गोपिका।
రావడం అనేది, ఎందుకంటే the many people, భగవద్గీత అనేది మీ అందరికీ తెలుసు, it is so so important. చాలామంది ఎన్నో డ్రీమ్స్, ఐడియాస్ ఉంటాయి. చాలామందికి నరేంద్ర మోడీ గారు అంత ఎదగాలనేది ఉంటుంది కదా. ఒకటి నేను చెప్తా, ఒక ఎగ్జాంపుల్, భగవద్గీతలో ఉండేది అన్నీ ఫాలో కాండి, పర్ఫెక్ట్గా కాండి, నరేంద్ర మోడీ గారు అంత కావచ్చు మీరు. This is the fact. అంటే నేను చదువును వదిలేసి భగవద్గీత ఒకటే పట్టుకోమని కాదు చెప్తాను. అది మరి ఇంట్లో పేరెంట్స్ పోయి ఇది ఒకటి చేస్తే చాలు డాడీ, మమ్మీ, నాకు మా మోడీ గారు అంత అవుతాను అంటున్నారు. అది కాదు, నువ్వు చదువుతో పాటు go through this. This is a life journey, ఎట్లా ఎట్లా కొనసాగించాలనేది it will tell you about it. So very very important చెప్పేది.
Life is not so easy. ఈ జనరేషన్ పిల్లలందరూ నేను చెప్పేది ఏమంటే, చదువుతో పాటు ఆల్రౌండ్ అన్నీ పెంచుకుంటేనే you can be able to live happily, you will be able to get jobs అన్ని. ఎందుకంటే చాలా హైలీ కాంపిటేటివ్ వరల్డ్లో మనం బతుకుతున్నాం. We are not only just competing with మనుషులతోనే కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది is taking over every day. So artificial intelligence ఒకళ్ళు 1,00,000 మంది పని చేసేది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్తో కూడా రీప్లేస్ చేయగలుగుతుంది. So lot of things are happening. So you should be really dynamic, really different.
కృష్ణం వందే జగద్గురుం. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి లోకానికి ప్రతి మానవునికి భగవద్గీత అనేటటువంటి పుస్తక ప్రసాదాన్ని అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని శ్రీకారం చుట్టింది. ఆ యొక్క మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క కర్నూలు పట్టణంలో ఉన్నటువంటి ఇండస్ మాంటిసోరి విద్యాసంస్థల యందు ఒక ఉద్యమ స్థాయిలో ఈ యొక్క కార్యక్రమాన్ని మంత్రి గారు శ్రీమాన్ టీజీ భరత్ సారు అలా ఇక్కడ ప్రారంభించుకోవడం ఎంతో ఆనందకరంగా భావిస్తున్నాం.
A big crowd.
ఈ యొక్క కర్నూలు జిల్లాకి, ఉమ్మడి కర్నూలు జిల్లాకి 2 లక్షల పుస్తక ప్రసాదాలు అందాయి. ప్రతి విద్యార్థికి అందించేటటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
వెనక్కి వెనక్కి రండి, వెనక్కి జరుగు, వెనక్కి జరుగు, ఇంకా ఇంకా జరుగు.
పాఠశాల మానవులందరికీ భగవద్గీత అనేటటువంటి కార్యక్రమానికి వేదిక కావడం, అలాగనే అంతే గొప్ప.